ప్రజల కోసం పోరాడుతున్న టీడీపీకి అండగా ఉండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలిపించండి. ప్రజా రాజధాని అమరావతి కల నెరవేరాలి అంటే చంద్రబాబు అధికారంలోకి రావాలి. అప్పుడు దేవతల రాజధానిని తలదన్నేలా అమరావతిని నిర్మించి రాష్ట్రానికి ఇస్తారు. నా వల్ల అమరావతి రైతులకు జరిగిన తప్పును క్షమించాలని సభాముఖంగా కోరుతున్నా అని తాడికొండ ఎమ్మెల్యే undavalli sridevi అన్నారు. యువగళం పాదయాత్రలో భాగంగా రావెల శివారులో అమరావతి ఆవేదన సభకు వ్యాఖ్యాతగా ఎమ్మెల్యే శ్రీదేవి వ్యవహరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులపై పోలీసుల్ని ప్రయోగించి జులుం ప్రదర్శిస్తున్నారు. రైతులనేమైనా చేయాలనుకుంటే శ్రీదేవి వారికి ముందుంటుంది అని పేర్కొన్నారు. వైసీపీ గుర్తుపై గెలిచినందున ఉద్యమంలోకి ముందుగా రాలేకపోయా. ఇప్పుడు నా వెనుక చంద్రబాబు, లోకేష్ ఉన్నందున ఏం చేయలేరు అని పేర్కొన్నారు. రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పి తాను కూడా మోసం చేశాను అని గుర్తు చేశారు. ప్రతి క్షణం రైతులు పడుతున్న బాధ నేను పడ్డా. రోజూ ఏడ్చేదాన్ని. రాక్షస పాలన నుంచి ఎప్పుడు బయటపడతానా అని ఎదురు చూశా. నా ప్రాణం పోయినా అమరావతి సాధించే వరకు సమిధనై రైతులతో కలిసి పోరాడతా అని పేర్కొన్నారు. అమరావతి నుంచే వైసీపీ పతనం మొదలైందని అన్నారు. ఎస్సీ రిజర్వ్డ్ గా ఉన్న తాడికొండ నియోజకవర్గంలో రాజధాని అమరావతిని ఏర్పాటు చేస్తే వైకాపా నేతలు ఒక వర్గానికి చెందిందని విద్వేషం వెళ్లగక్కారు అని తాడికొండ మాజీ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ధ్వజమెత్తారు. ఇక్కడ ఆర్ ఫైవ్ జోన్ పేరుతో వివాదంలో ఉన్న భూమిలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి టీడీపీకి పేదలను దూరం చేసే దుర్మార్గానికి ఒడిగట్టారని దుయ్యబట్టారు.